అందరికీ నమస్కారం. నా మాట సొంత పాట ఛానల్కి స్వాగతం. మునుపటి వీడియోలో మీరు అందించిన సహకారానికి హృదయపూర్వక ధన్యవాదములు. ప్రస్తుతం ప్రపంచవ్యాప్తంగా ఎంతోమంది వినాయక నవరాత్రి మహోత్సవాల్లో మిక్కిలి భక్తి శ్రద్ధలతో పాల్గొని వారు విశేషమైనటువంటి పూజలతో, భజనలతో, పాటలతో, వివిధ రకాలైనటువంటి సేవలతో స్వామివారిని సేవించి తరిస్తున్నారు. నేను కూడా వినాయక మాలధారంలో ఉన్నాను. ఈరోజు నాలుగవ రోజు. నేను సొంతగా రచించిన మరొక గణేశుని గీతం ఇప్పుడు పాడి వినిపిస్తాను. దయచేసి వినవలసిందిగా అభ్యర్థన. రండి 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 భక్తులార రండి, రండి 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 భక్తులార రండి, విఘ్నేశుని కొలువగా విఘ్నములే తొలగునండి, విఘ్నేశుని కొలువగా విఘ్నములే తొలగునండి, రండి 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 భక్తులార రండి, రండి రండి రండి. ప్రమద గణాధిపతిని విద్యను సగు తండ్రిని, ప్రమద గణాధిపతిని విద్యను సగు తండ్రిని, వేడుకతో పూజింపగా వేదనలే తొలగునండి, వేడుకతో పూజింపగా వేదనలే తొలగునండి, రండి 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 భక్తులార రండి, రండి రండి రండి. కుడుములు ఉండ్రాళ్ళు స్వామికి నైవేద్యం, ముజ్జగముల నేలే స్వామికి శత ప్రణామం. కుడుములు ఉండ్రాళ్ళు స్వామికి నైవేద్యం. ముజ్జగముల నేలే స్వామికి శత ప్రణామం. రండి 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 భక్తులార రండి, రండి రండి రండి. గోరంత పత్రిని స్వామికి ఇవ్వండి, కొండంత అండను ప్రతిగా పొందండి. గోరంత పత్రిని స్వామికి ఇవ్వండి, కొండంత అండను ప్రతిగా పొందండి. రండి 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 భక్తులార రండి, రండి రండి రండి. మనసుల నిండుగా భక్తితో నిండగా, మనసుల నిండుగా భక్తితో నిండగా, పూజింపగరారండి తరించెదరులెండి, పూజింపగరారండి తరించెదరులెండి. రండి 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 భక్తులార రండి, రండి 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 భక్తులార రండి. బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి బోలో గణేష్ మహారాజ్ కి
జై, జై, జై.
ఈ పాట కనుక నచ్చేలా ఉంటే మీరు తప్పకుండా లైక్ చేయాలని, అలాగే మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక వీడియోలో కలుసుకుందాం. జై హింద్, నమస్తే, thank you.